ఫోటోషూట్లో బిజీగా ఉంటుంది అనుకుంటా I think. Pranay తిన్నావా ప్రణయ్? ఇంతకీ నేను అడగలేదు, అడగడం మర్చిపోయా. Back in ten minutes. Okay. అవును, అక్క భువనగిరికి వెళ్ళిందిగా, వెళ్ళింది. అవును, మేము చాలా రోజుల నుంచి చూడాలనుకున్నాం కానీ అక్కడి దాకా వెళ్తాము, స్వర్ణగిరి దాకా వెళ్తాము, మళ్ళీ అక్కడి నుంచే బ్యాక్ అయిపోతాము. వెళ్ళాలి, ఈసారైనా వెళ్ళాలి, భువనగిరి ఫోర్ట్కి వెళ్ళాలి, ఎప్పుడైనా వెళ్ళాలి. అందులో మా మామయ్య వాళ్ళ కొడుకు అక్కడే చదువుకుంటాడు, వాడిని చూడడానికి వెళ్తాం కానీ చూడం, అక్కడి దాకా వెళ్ళాం చూడం. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చిన్నపిల్లల వీడియోస్ కూడా వస్తాయి, ఆది వీడియోస్ కూడా వస్తాయి. ఆది ఏం కాదమ్మా, అక్కడ తీసుకో. అది నువ్వు మాట్లాడతావా?
మాట్లాడను.
ఎందుకమ్మా?
నేను కంటే మాట్లాడను.
అవునా, అట్లా అనొద్దు, మాట్లాడాలమ్మా, సబ్స్క్రైబర్స్ కదా.
మరి నేను చూస్తాను.
చూడిపో చూడిపో ల్యాప్టాప్ దగ్గర,
ల్యాప్టాప్ దగ్గర చూడుకో, ఇది
ల్యాప్టాప్ దగ్గర చూడిపో.
అది కూర్చొని చూడుకో ల్యాప్టాప్లో
ఓకే.
ఇంకా ప్రణయ్,
దావేయవా?
ఇస్తుంది.
యాక్చువల్గా ఈరోజు ఒక ప్రమోషన్ కార్యక్రమం ఉందన్నమాట, వెళ్ళాలి ఈవినింగ్.
ప్రమోషన్ చేయకు, ఏడ ప్రమోషన్ చేద్దాం
యాక్చువల్గా ఒక ప్రమోషన్ ఉందన్నమాట జ్యువెలరీకి సంబంధించి, సో దానికోసం వెళ్ళాలి
చూడుకో.
ఈవినింగ్, దానికోసం ప్రిపేర్డ్గా ఉండాలి.
మా మొత్తానికి అయితే ప్రమోషన్స్ కూడా వస్తున్నాయంట మన ఛానల్కి. తగ్గేదే లేదు దీనమ్మ, మంచిగా చేద్దాం ప్రమోషన్స్. అట్లనే గుర్తుపెట్టుకోండి మా ఎవరైనా వైజాగ్ పోతే వాళ్ళకు కూడా మన ఛానల్ పేరు చెప్తే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు. సో వైజాగ్ ఎలీషా హోటల్స్ అనమాట. ఎవరైనా పోయేటోళ్ళు ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో వాళ్ళకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ అనమాట. సో ఇట్లా మనకి తెలిసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు హెల్ప్ చేస్తారనమాట. సో అట్లా మీకు ఏమైనా బిజినెసెస్ ఉంటే మనం ప్రమోట్ చేస్తాం. అది ముచ్చట.
ఈరోజు ప్రమోషన్కి వెళ్తున్నా కదా, జ్యువెలరీకి సంబంధించి ఏమైనా డిస్కౌంట్స్ ఇస్తారేమో మన ఆడియన్స్కి, subscribers కి, చూద్దాం, వెళ్దాం ప్రమోషన్కి.
ఎస్.
పవన్ అక్క భువనగిరికి వెళ్ళింది.
నేనున్నా. ఆ! అవును.
ఉమ్, భువనగిరి ఫోర్ట్ చూపిస్తాను అది మరి ఎప్పుడు వస్తుందో మరి లైవ్కి తెలియదు.
ఎడిట్ చేయాలిగా. లైవ్‌లోనే చూపిస్తదా?
లైవ్ లైవ్ చూపిస్తా అన్నది భువనగిరి ఫోర్ట్ వీడియో. మా బావ ఎటో పోయిండు.
ఆ! Will be back he will be back in ten minutes.
Okay okay బావ, నీ కామెడీ కోసం వెయిటింగ్ రాను. మా మా బావ మంచోడు.
మన సందీప్ బ్రో రాట్లేదా?
శాండీ ఏడున్నావురా శాండీ?
సందీప్ బ్రో లైవ్.
శాండీకి మెసేజ్ పెడదామా?
హ్మ్. నీ దాంట్లోంచి పెట్టాలి గదా!
వెళ్ళాను చూస్తే
అక్క ఉండుంటే ఇంకొంచెం వచ్చేటి.
యాక్టివ్ ఉండేది. అక్క బిజీగా టూర్ వేస్తుంది ఫ్రెండ్స్ మన కోసం వీడియో దీనికి.
హ్మ్.
సో అక్క వచ్చినాక మనం అక్కని లైవ్లోకి తీసుకుందాం, లేదా అక్క లైవ్లోకి వచ్చేద్దాం మనం.
<chuckles>
పెట్టినా డైమండ్స్లో?
పెట్టినా.
ఓకే. సో అదనమాట. ఇంకా ఏంటి ఫ్రెండ్స్ చెప్పండి. సో పార్ట్ త్రీ చెప్తావా మా ఊళ్ళ కోసం?
పార్ట్ త్రీ చెప్పనా? మరి నువ్వు రికార్డ్ చేయాలంటున్నావు గదా!
చెప్పేసి రికార్డ్ చేసేసుకో. ఆడ ఆడ క్లిక్ చేస్తే రికార్డ్ అవుతుంది.
అవునా?
ఇప్పుడు అన్ని వీడియోలు అట్లనే అప్లోడ్ చేసిన నేను, మంచి వ్యూస్ వస్తున్నాయి.
అవునా? ఓకే. డన్. చెప్తా. అయితే Pranay part three చెప్పబోతున్నాను.
Last four.
నువ్వొక్కడివే ఉన్నావుగా, నువ్వు విను.
Okay done done.